సేవా కార్యక్రమాలతోనే జీవితానికి సార్థకత భావించి ఆ దిశగా తన శక్తి మేర చేస్తూ పాల్గొంటూ ముందుకు పోతున్నట్లు హైకోర్టు న్యాయవాది జి శివకుమార్ గౌడ్ అన్నారు. మన RC న్యూస్తో ప్రత్యేక సమావేశమైన ఆయన మాట్లాడుతూ, జిన్నారం పెద్దగోని ప్రసాద్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్, జిన్నారం పెద్దగోని అశోక్ కుమార్ గౌడ్ ఎడ్యుకేషనల్ సొసైటీలతో పాటు బగలాముఖి శక్తిపీఠం ట్రస్టు సభ్యులుగా, గురుపీఠం చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షుడిగా సమాజానికి తను తన కుటుంబం సేవలందిస్తూ ముందుకు పోతున్నామని తెలుపుతూ, సేవ చేసుకోవడమే జీవితానికి సార్థకతగా భావిస్తూ తమ ట్రస్ట్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు సందర్భం, అవసరం బట్టి కొనసాగుతూ ఉండగలవు అంటూ ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న న్యాయవాది శివకుమార్ గౌడ్ చేస్తున్న కార్యక్రమాలకు భగవంతుని ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండి అతనికి ఆరోగ్యం, దీర్ఘాయుషు ప్రసాదించబడాలని RC news తరపున చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి కోరుకున్నారు.
ఆ విధంగా నేను లీగల్ ప్రొఫెషన్ నుంచి మెల్లగా రాజకీయాల వైపు విఠారెడ్డి గారు నన్ను ప్రోత్సహించడము, అక్కడ మాది సిపిఐ ఫ్యామిలీ కాబట్టి మేము కూడా కొద్దిగా సిపిఐ వైపు మొగ్గు చూసి మన పిట్ల సత్యనారాయణ కూడా మా అసోసియేట్గా యువకులంతా, మేము యువకులము, అప్పుడు మంచి యువకులము.
ఎంపీపీ
ఫస్ట్ సర్పంచ్ కాంటాక్ట్ చేశాను. సర్పంచ్ కాంటాక్ట్ చేస్తే నేను యాక్చువల్గా 9 ఓట్లతోనే మేము గెలిచాము. కానీ మా 9 ఓట్లు చింపేశారు. తర్వాత ఒక 25-30 ఓట్లు రిగ్గింగ్ చేశారు. అవన్నీ పట్టుకున్నాం మేము రెడ్ హ్యాండ్లీ.
ఇంత పెద్దగా రాదు సార్.
ఆ చింపేసినవి కూడా మోరీల్లో పడేస్తే అవి తీసుకొని కోర్టులో డిపాజిట్ చేస్తాం. కోర్టు నా వైపు తీర్పిచ్చింది హైకోర్టులో, ఎలక్షన్ ఓపీ ఫైల్ చేస్తే. ఇప్పుడు మిత్రులు పబ్బ రమేష్ అప్పుడు విన్నింగ్ క్యాండిడేట్ రెస్పాండెంట్గా చేశాము. అప్పటికే నాకు ప్రొఫెషన్లో ఇంట్రెస్ట్ వల్ల నేను డ్రాప్ అయిపోయాను. నేను ఫర్దరు దాన్ని ఇంట్రెస్ట్ చూపించలేదు. వాళ్ళు కూడా అప్పీల్ కూడా ఏం ఫైల్ చేయలేదు. రమేష్ కంటిన్యూ అయ్యాడు 85లో, 85 నుంచి 89 వరకు. తర్వాత 86లో నన్ను విఠల్ రెడ్డి గారి ప్రోత్సాహంతో రాజకీయాల వైపు కొద్దిగా టర్న్ చేయడము, ఇక్కడ మండలి కాంటాక్ట్ చేయమని చెప్పి, ఎందుకంటే లాయర్ని కాబట్టి, సిపిఐ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తులం కాబట్టి మాకేంటంటే అక్కడ హైదరాబాద్ రాష్ట్ర నాయకులంతా పరిచయం. వైవి కృష్ణారావు మొదలుకొని తర్వాత చంద్రరాజేశ్వరరావు, వైవి కృష్ణారావు, శ్రీనివాసులు నాయుడు,
అట్లా పోయి మాట్లాడు.
సురవరం సుధాకర్ రెడ్డి, వీళ్ళంతా మా నాన్నగారి అసోసియేట్సు, గురువారెడ్డి గారి అసోసియేట్సు, వీళ్ళంతా మాకు బాగా సన్నిహితులుగా ఉండేది.
గూడూరులో ఉన్నాను. శివకుమార్ సార్ తెలుసా?
అదే.
ఆ విధంగా వాళ్ళతో కలిసి పనిచేసాం. వాళ్ళు ప్రోత్సహించడం వల్ల పార్టీలో చేరడానికి నిర్ణయించి పార్టీ సభ్యత్వం కూడా తీసుకున్నాం. తీసుకుంటే అది ఏందో కానీ మా పైన ఉన్న ప్రేమ లేదు. మా కుటుంబం మొదటి నుంచి సేవా కార్యక్రమాలు. నాన్నగారి టైంలో మొట్టమొదటిసారిగా నాన్నగారు ఈ గూడూరు గ్రామానికి మేము ఎలక్ట్రిసిటీ తీసుకొచ్చింది నాన్నగారు తీసుకొచ్చారు. మేము బండ్ల మీద మొత్తం పూలు వేసుకొని తీసుకొచ్చి ఇక్కడ ఎలక్ట్రిసిటీ స్థాపించడం జరిగింది.
అదే.
తర్వాత నాన్నగారి వెంబడి ఉంటూ టెలిఫోన్ ఎక్స్చేంజ్, రంగనాయకుల ద్వారా టెలిఫోన్ ఎక్స్చేంజ్, మొట్టమొదటి టెలిఫోన్ ఎక్స్చేంజ్ మేము చేయించాం మా సొంత డబ్బులతోని. శివంపేటలో టెలిఫోన్ ఎక్స్చేంజ్ చేసి 12 మందికి టెలిఫోన్లు మా సొంత ఖర్చుతో పెట్టాం.
అదే.
ఇప్పుడున్న పబ్బ రమేశం గారు కానీ, లింగయ్య గుప్తా గారు కానీ, శివంపేట రైస్ మిల్లు, మా రైస్ మిల్లు ఇవన్నీ కలిసి, కొన్ని మా ఇంట్లో ఇవన్నీ కలిసి 12 టెలిఫోన్ కనెక్షన్లు కావాలంటే 12 టెలిఫోన్ కనెక్షన్ కూడా డబ్బులు మేము ముందు కట్టి అందరి తానికెళ్ళి అప్పుడు ఎంత 300, 200, 300, 300 కూడా మెల్లమెల్లగా కలెక్షన్ చేసుకున్నాం. ఆ విధంగా మేము టెలిఫోన్ ఎక్స్చేంజ్ కూడా స్థాపించడం జరిగింది. శివంపేటకు వచ్చేసి శివంపేట ఎలక్ట్రిసిటీకి మొట్టమొదటి ఎలక్ట్రిసిటీ తీసుకొచ్చిన వారు కామ్రేడ్ లక్ష్మీనరసయ్య ప్రయాణంలో. అప్పటికి ఆయన పైన దృష్టి ఉంది. ఒకసారి ఆయనను అంటే సిపిఐలు ఉండడం వల్ల అప్పుడు వెంగళరావు గారి గవర్నమెంట్ కాబట్టి బాగా ఫాలో అప్ చేసేది. ఎన్ని ఆటంకాలు వచ్చినా ఆయన వినకుండా ఆయన స్కూల్లో దొరకకుండా, ఎవరు దొరకకుండా స్కూల్లో పడుకుంటుండే, హై స్కూల్లో పడుకుంటుండే, పడుకొని బెంచ్ల మీద అక్కడ పడుకొని ఆ కార్యక్రమం కంప్లీట్ చేసి లాస్ట్కి వస్తే కూడా చివరి రోజు రంగనాయక ఎస్డిఓటి వాళ్ళు, ఎస్డిఓటి కాదు, ఎలక్ట్రిసిటీ వైవికృష్ణారావు రావాల్సింది. ఆ రోజు వైవికృష్ణారావు రాకుండా డైవర్ట్ చేశారు ఆ రోజు ప్రోగ్రామును, స్ట్రీట్ లైట్స్ ఇనాగ్రేషన్స్కి అప్పుడు. అంటే రాజకీయాలు మొదటి నుంచి ఉన్నాయి, అప్పటి నుంచి అలా ఇది ఉన్నాయి అనమాట. చాలా టఫ్ రాజకీయాలు.
అవును.
ఈ శివంపేట ప్రాంతం ఎట్లంటే అన్ని పార్టీలు ఉంటాయి ఇక్కడ, అన్ని పార్టీలు రాజకీయ నాయకులు అన్ని పార్టీలలో ఉంటారు. మాకు ఎక్కువ అంటే సిపిఐకి కాంగ్రెస్కి ఎక్కువ ఉండేది అప్పుడు. ఈ తెలుగుదేశం అనేటివి ఇవన్నీ లేవు, ఇవన్నీ తర్వాత వచ్చినాయి.
తర్వాత పుట్టిందే తర్వాత
తర్వాత అది తెలుగుదేశం అనేది నాకు ఎంపీపీ మండల ప్రెసిడెంట్గా కాంటాక్ట్ చేయాలని నాకు అవకాశం ఇవ్వడం వల్ల ఒక బ్రాంచ్ మొత్తం రమేష్ బ్రాంచ్, ప్రద్యుమ్నారెడ్డి బ్రాంచ్ అంతా పోయి టీడీపీగా ఫామ్ అయ్యారు. టీడీపీలో జాయిన్ అయిపోయి
83 నుంచి, 83,
83, 83
83నే ఎన్టీఆర్
83 నేను కాంటాక్ట్ చేసింది 86 కదా.
86 కానీ 83 నుంచి పార్టీ పుట్టింది.
టీడీపీ స్టార్ట్ అయింది.
అంటే నాకు 83 నుంచి అప్పటి నుంచే నాకు నేను పార్టీలో జాయిన్ అయినట్టయితే.
నేను అందరం చేసినాం, మేము కూడా చేసినాం కదా.
అదే మనమంతా కలిసి ఉన్నాం కదా అప్పుడు.
ఇప్పుడు మీ ఇల్లు మా ఇల్లు.
అవును, అది కలిసి చేసాం. దొంతికి వచ్చేసరికి ఇట్లా సత్యనారాయణ వీళ్ళ ఫ్యామిలీ మొత్తం అక్కడ వీళ్ళు ఉండేది.
మా నాయన ఇది
ఇక్కడ గూడూరు గ్రామంలో మొత్తం మెంటాలిటీ అంతా సిపిఐ మెంటాలిటీ ఉండే.
టీచర్లు
ఆ విధంగా బాగా చేశాము. మాకు అసలు యాక్చువల్గా మెజారిటీ ఓట్లు మాకే వచ్చాయి.
22 సార్లు సస్పెండ్ అయింది.
టీడీపీ మాకే కలిస్తే 7,000 ఓట్లు వచ్చాయి. చంద్రారెడ్డి గారికి 4,000 ఓట్లు రావడం వల్ల ఆయన గెలిచేశాడు. మా దాంట్లో బైఫర్కేషన్ అయింది కాబట్టి వాళ్ళు గెలిచారు. ఆ విధంగా రాజకీయం. ఆ తర్వాత నాకు రాజకీయాలు ఇంట్రెస్ట్ అనిపించలేదు. నేను ఏంటంటే మా ఫ్యామిలీ కూడా ఏదో కూడా నేను కాంటాక్ట్ చేశాను. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకంతా తెలిసిన తర్వాత ఇక్కడికి వచ్చి చూశారు, ఆ గోడల మీద అన్ని పేర్లు కనిపిస్తుంటే ఏంది, ఏం చేసావు నువ్వు ఏం చేసావు అని వాళ్ళు కొద్దిగా ఆబ్జెక్షన్ చేశారు. ఆ తర్వాత పిల్లల ఎడ్యుకేషన్ స్టార్ట్ అయింది.
ఇంత పెద్దగా రాదు సార్.
అదే రాదు, పిల్లల ఎడ్యుకేషన్ స్టార్ట్ అయింది. పిల్లల ఎడ్యుకేషన్ గురించి నేను అక్కడ మళ్ళీ హైదరాబాద్ షిఫ్ట్ కావడం, హైదరాబాద్లో కాన్సన్ట్రేట్ చేయడం, మొత్తం ప్రొఫెషన్ మీద కాన్సన్ట్రేషన్ చేశాను.
బోర్డు
సంతోషం.
కాకపోతే అంటే బాగా కష్టపడి మా నాన్నగారు హయాం నుండి చాలా కష్టపడి పైకి వచ్చాం కాబట్టి ఈ సాధక బాధకాలు తెలుసు. ఊర్లో గ్రామాల పరిస్థితి ఏ విధంగా ఉంటాయి, తర్వాత బీదల పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు ఎట్లా సతమతమవుతారు, ఎటువంటి ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అని ఇక నాకు ఏ రాజకీయాలు వద్దు, నిస్వార్థంగా ప్రజాసేవ చేయాలి అని అనుకొని నిర్ణయించిన తర్వాత ఆ పూర్వజన్మ సుకృతమేమో కానీ నాకు కొద్ది ఆధ్యాత్మిక విషయాల్లో మొదటి నుంచి ఆసక్తి ఎక్కువగా ఉండేది.
చాలా సంతోషం.
నేను 10th class అప్పటి నుంచి కూడా నేను అన్నీ ఇక్కడ స్కూల్లో ఆధ్యాత్మిక వైపు ఎక్కువ నేను దృష్టి పెట్టేది. ఆ విధంగా ఇంటర్మీడియట్కి వెళ్ళిన తర్వాత అక్కడ రంగాచారి గారని మా తెలుగు పండితు, తెలుగు లెక్చరరు, వారు ఏంటంటే పెదముత్తి నుండి సీతారామ యత్నులు, లక్ష్మణయత్నులు అక్కడికి వచ్చేవారు. గురువు గారు వారి గీతోపదేశాలు చేసేవాళ్ళు అనమాట. అక్కడ రెగ్యులర్గా సత్సంగం పోవడం అట్లా అలవాటు అయిపోయింది ఇంటర్మీడియట్లో. అక్కడ నుంచి గ్రాడ్యుయేషన్ చదివిన తర్వాత ఇంటర్మీడియట్లో ఎవరైతే వాళ్ళందరూ క్లాస్మేట్స్. అక్కడ భజన చేయడము, ప్రతి రాత్రి భజన చేయడము, అట్లా ఆధ్యాత్మికంగా అలవాటు అయిపోయి డైలీ గీతాపారాయణం అలవాటు చేసుకున్నాం. ఒక డైలీ ఒక అధ్యాయం కంపల్సరీ చదివేది, ఎటువంటి పరిస్థితుల్లో ఒక అధ్యాయం చదివేది అనమాట. ఆ విధంగా ఆధ్యాత్మిక రంగంలోకి వెళ్ళిపోయి ఇప్పుడు అంటే ఆ పూర్తిగా ఆధ్యాత్మిక రంగంలో గురువులు వెంబడి, స్వామీలు వెంబడి
గురుపీఠము అది చెప్పు.
ఉండడం వల్ల అసలు యాక్చువల్ కాన్సెప్ట్ ఏంది, what is the object of the life, ఇప్పుడు మన జీవిత లక్ష్యం ఏంటిది, మానవ జన్మ ఎందుకు వస్తుంది? 84 జీవరాశుల్లో మానవ జన్మ ఉత్తమమైంది. 84 జీవరాశులు ఫస్ట్ ఆ మానవ జన్మ. అవన్నీ ఏంటంటే ఆ జీవరాశులన్నీ వాటికి జ్ఞానం అనేది ఇవ్వలేదు భగవంతుడు. ఒక మనిషికి మాత్రమే జ్ఞానం అనేది ఇచ్చాడు. మనిషి మాత్రమే భగవంతుని తెలుసుకోగలుగుతాడు అనమాట. ఆ విధంగా ఆ కాన్సెప్ట్లకు వచ్చేసి మానవ జన్మ ఇంపార్టెంట్. మానవ జన్మ ఎందుకు వచ్చింది అనే కాన్సెప్ట్ దాని మీద కొద్దిగా డీప్గా స్టడీ చేసి మానవ జన్మ లక్ష్యం ఏంది, మనం చేయాల్సింది ఏంది అనే దాన్ని చూసుకుని ధర్మో రక్షిత రక్ష. మనము రామాయణం తీసుకోండి, మహాభారతం తీసుకోండి, ఏ కావ్యాల్లో భాగవతం తీసుకోండి, ఏ కావ్యాలను తీసుకోండి, అందులో చెప్పిన నీతి అంటే ధర్మం. ధర్మాన్ని రక్షిస్తే మనం రక్షిస్తుంది. ఒక్క బాధ నేను ముందు పెట్టుకొని నేను నిస్వార్థ సేవ చేయాలి అని. తర్వాత స్వామి వివేకానంద లిటరేచర్ చదివినప్పుడు దేవాలయంలో దైవారాధన, బయట మానవ సేవ. దేవాలయంలో మాధవ సేవ, బయట మాధవ సేవ అని చెప్పారు స్వామి వివేకానంద. అది 100% కరెక్ట్ అనిపించింది. ఒక్క దైవారాధనతోనే మనకు మోక్షం కానీ ముక్తి కానీ లభించదు. దాంతోపాటు మానవ సేవ ఒకటే కాదు, ఈశ్వర సర్వభూతానామ అని చెప్పేసి ఏ జీవికి మనము సేవ చేసినా సేవ కిందకి వస్తుంది. అందుకని చెప్పేసి పక్షపక్షాలను, గోవులను, గోమాత చాలా శ్రేష్టమైంది. గోమాతలను పూజించడము, తర్వాత పావురాలను వాటికి మనం వితరణ చేయడము, తర్వాత నేను అడవుల్లోకి వస్తే అడవిలో కోతులతో స్పెండ్ చేయడము, వాటికి వితరణ చేయడము, ఈ విధంగా అయినంత మట్టుకు వాటితో స్పెండ్ చేసుకుని నేచర్తో కూడా స్పెండ్ చేసుకుంటూ, నేచర్ను కూడా అంటే ఈ ప్రకృతి అంతా దైవ స్వరూపం అనమాట. మనకు చెప్తాడు శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం. విశ్వం ఏదైతుందో విశ్వం యొక్క ఆకారం, విశ్వాకారం, విశ్వం యొక్క ఆకారము, తర్వాత ఆకాశము, ఇవన్నీ యొక్క ప్రకృతి ఏదైతుందో అదే దైవం అంటాడు. నేను విశ్వాకారంలో ఉన్నాను అంటాడు. ఎవరు? శ్రీ మహావిష్ణువు చెప్పింది అనమాట. యోగి హృదయాన్ని గమ్యం అంటాడు. యోగి హృదయాన్ని గమ్యం అంటే యోగుల హృదయాల్లో నేను ఉంటాను అంటాడు. ఆ విధంగా ఆ కాన్సెప్ట్ తీసుకొని ఒకవైపు గురువుల లోపలనే భగవంతుడు ఉన్నాడు. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురు మహేశ్వర అంటే ఈజీగా మనం మాట్లాడము, చెప్పడం మనకు అలవాటు అయిపోయింది. కానీ డీప్ సెన్స్ తీసుకుంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల కలయికనే గురువు. కాబట్టి గురువు is powerful than God. గురువులు దేవుళ్ళను వాళ్ళు శాసించారు.
నుంచి
గురువులు చెప్పినట్టుగా దేవుళ్ళు విన్నారు, పైనుంచి కిందికి వచ్చారు. అసలు భగవంతుని కిందికి తీసుకొచ్చిన వాళ్ళే గురువులు. అంత గొప్ప ఇది ఉంటుంది అనమాట. గురువుల ప్రభావం ఎట్లా ఉంటుందంటే గంగా నది, తుంగభద్రా నదులు ఎట్లా ఉన్నాయో ఆ నదులన్నీ కూడా గురువులు వచ్చి వాళ్ళ పాదాలతో మమ్మల్ని ఎప్పుడు ప్రక్షాళన చేస్తారు, మా పాపాలను ఎప్పుడు తొలగిస్తారు అంటారు. మనం గంగలో స్నానం చేస్తే మన పాపాలు పోతాయని మనం అనుకుంటే ఆ గంగా
నదేమో గురువుల పాదాలకు వస్తుంది.
యమున గంగలు కూడా గురువుల పాదాల గురించి చూస్తే అంటే గురువుల ప్రభావం, గురువుల యొక్క ఔన్నత్యం అంత గొప్పదన్నమాట. అందుకే గురు బ్రహ్మ, గురు విష్ణు, గురు దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై గురువే నమః అని. అందుకని చెప్పి అక్కడ గురు కాన్సెప్ట్, గురువుల సహవాసంతో మనం ఏంటంటే అసలు జీవిత లక్ష్యం ఏందని తెలుసుకున్నాం మనం. జీవిత లక్ష్యం అంటే నిస్వార్థంగా సేవ చేయడం. మేము చేసే సేవా కార్యక్రమాలు ఏ పబ్లిసిటీకు కానీ, పబ్లిసిటీ అంటే మన వాళ్ళు మీలా అంటే మీడియా మిత్రులు కానీ పత్రికల వారు కానీ వేరే వాళ్ళకి ఇన్స్పైర్ చేయడానికి మీరు రాస్తూ ఉంటారు, దాన్ని తప్పుపడడానికి వీల్లేదు. ఎందుకంటే మంచి చెడులు అనేది ప్రజలకు తెలియడం ముఖ్యం. ఇక్కడ ఏంటంటే నాకు అవసరం లేదు, నేను మా పిల్లలు మంచి ఎడ్యుకేషన్ ఇచ్చాను. మా పిల్లలకు ఆస్తులు కానీ అంతస్తులు కానీ ఏమి ఇవ్వలే. నేను ఒక ప్లాట్ కూడా ఒక ఇల్లు కూడా నేను మా పిల్లలకి ఇప్పించలే. పెళ్ళిళ్ళు మంచిగా చేసి ఇచ్చాను, ప్రొఫెషనల్ కష్టపడి చదువుకుంటూ మంచి ఎడ్యుకేషన్, మంచి కల్చర్ ఇచ్చాను. చిన్నప్పటి నుంచి మా పిల్లలు కూడా గురువుల ఒళ్ళలో పెరిగారనమాట. ఇప్పటికి కూడా ఆధ్యాత్మిక భావాలు మా పిల్లలు కూడా. మొన్న చూశారు, మనము ఇక్కడ బగలాముఖి దేవాలయము కట్టాలనుకున్నప్పుడు శాస్త్రుల వెంకటేశ్వర శర్మ గారు అప్పుడు ఇంకా రిటైర్ కాలేదు, డైరెక్టర్గా ఉన్నారు. 9 నెలల ముందు శివకుమార్ గారు నేను రిటైర్ అయిన తర్వాత మన కేంద్రాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా తయారు చేద్దామని అన్నారు. నేను మీ వెంట ఉంటాను అని చెప్పాను. నేను మనం కలిసి చేద్దామని అన్నాడు. ఆ తర్వాత వారు రావడము, కొద్దిగా ఇక్కడ సమస్యలు ఉండే, ఆ సమస్యలు నేనే టేకప్ చేసి ట్రస్ట్ ఏర్పాటు చేద్దామని చెప్పి ట్రస్ట్ ఏర్పాటు చేయించేసి నేనే ముందుకు వచ్చేసి ఆ లీగల్ అడ్వైజ్ ఇచ్చేసి, అది కొద్దిగా లీగల్ ప్రాబ్లం ఉండే, అందులో ఆ లీగల్ ప్రాబ్లమ్ సాల్వ్ చేసి మహేష్ వాళ్ళతో కలిసేసి నేను ఈ విధంగా చేద్దామని చెప్పేసి ట్రస్ట్ ఎస్టాబ్లిష్ చేసి ఎవరైతే ఆధ్యాత్మిక భావాన్ని వాళ్ళని మాత్రమే ట్రస్ట్ మెంబర్గా తీసుకొని ప్రారంభించడం జరిగింది. అంత్యకాలంలోనే మనం అనుకున్నట్టుగా సంకల్పం ఏ విధంగా చేసాము అనుకున్నట్టుగానే 11 నెలల్లో దేవాలయాన్ని పూజ చేసి ఇప్పుడు ఉన్నత స్థాయికి రావడం జరిగింది. అక్కడ ఏంటంటే దానికి కారణం, ముఖ్యంగా కారణం ఏంటంటే ఈ శాస్త్ర వెంకటేశ్వర శర్మ గారు చేస్తున్న అనుష్ఠానము, వారు చేస్తున్న పూజలు అవి చాలా ఫలితాలను ఇచ్చాయి. దానికి తోడుగా ఇక్కడ భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్పందించేసి అడగకుండానే 2 కోట్ల వరకు విరాళాలు ఇచ్చారు. ఆ విధంగా మనం ఒక శిలతోని అక్కడ దేవాలయం నిర్మించడము, బగలాముఖి దేవాలయము అంత ఈజీ పని కాదు. మేము ఎవరి దగ్గర కూడా పోయి డబ్బులు అడగలేదు, వాళ్ళంతలో వాళ్ళు. ఇప్పుడు నిన్న మొన్న చూడండి, మళ్ళీ ఇద్దరు ముగ్గురు అనౌన్స్ చేశారు. ఒకరు అక్కడ బ్రాహ్మణ భవనాలు కట్టమన్నారు, ఇంకొకరు యజ్ఞశాల కట్టమన్నారు, ఇంకొకరు ఆల్రెడీ ఇప్పుడు అన్నపూర్ణాలయము శంకుస్థాపన చేశారు, ఒకరు కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్న. ఇట్లా భక్తులు ముందుకు వచ్చేసి ఒకరు ఒకరు చేసుకుంటూ వస్తారు, ఏ దాకా కూడా జరుగుతుంది. తర్వాత అక్కడ వచ్చిన వాళ్ళకు కూడా అమ్మవారి అనుగ్రహం దివ్యంగా లభిస్తుంది. చాలామంది ఈ ఉపశమనం కలిగినట్టుగా కూడా మనకు అనుభవాలు ఉన్నాయి. ఆ విధంగా దాంతోపాటు ఈ అమ్మవారి గుడి ఇక్కడ కట్టాం కాబట్టి ఈ అమ్మవారి గుడిలో అక్కడ మనము ధ్యాన మందిరంలో గురువులో పెట్టుకున్నాము. మనము ఒక గురు పీఠం ఎందుకు కట్టకూడదనే ఉద్దేశంతో శాస్త్ర వెంకటేశ్వర గారితో సంప్రదించేసి ఆ గురుపీఠ నిర్మాణాన్ని కూడా నిర్ణయం తీసుకొని అక్కడ దత్తాత్రేయ పంచాయతీ మేము ఏది కట్టినా ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచేటట్టుగా ప్రపంచంలో లేని దేవాలయమే కట్టాలని చెప్పి ఉద్దేశంతో దత్త పంచాయతం అనేది ప్రపంచంలో ఎక్కడ లేదు. అట్లా దత్త పంచాయతనం అనేది దత్తాత్రేయ మహాస్వామితో పాటు దత్తావతారులు ఎవరైతే ఉన్నారో శ్రీపాద వల్లభులు, నరసింహ సరస్వతి, అక్కలకోట స్వామి, మాణిక్య ప్రభు వాళ్ళతో కలిసి అక్కడ దేవాలయము దత్తాత్రేయ దేవాలయము, దాని పక్కనే షిరిడి సాయిబాబా మందిరం కట్టాలని చెప్పి నిర్ణయించి, ఎందుకంటే అకల్కోటక మహాస్వామి పరంపరనే సాయిబాబా కాబట్టి సాయిబాబా కట్టి ఆ దేవాలయం కూడా కట్టడానికి నిర్ణయించి ఇప్పుడు పనులు ప్రారంభించాము.
కంప్లీట్ చేయాలి.
శంకుస్థాపన ఈ మధ్యనే భగవాన్ శ్రీ శ్రీ విశ్వజీ మహారాజు గారు వచ్చి శిలాన్యాసం చేసిన విషయం మీకు అందరికీ తెలుసు. గొప్పగా జరిగింది ఆ కార్యక్రమం. ఆ తర్వాత నిరంతరంగా ఒక్కరోజు కూడా ఆపకుండా మొత్తము దేవాలయము పూర్తవుతుంది. ఆగస్టులో మేము ప్రతిష్ట కార్యక్రమాలు కూడా చేయాలని అనుకుంటున్నాము. దానికి మీ అందరి సహకారము, ఇక్కడ ప్రజలందరి సహకారము, భక్తులందరి సహకారం. ఇక్కడ మీకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ప్రాంతాన్ని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా మార్చాలి. ఇక్కడ ఏంటంటే వాతావరణం కొద్దిగా కలుషితమైంది, ప్రజల లోపల వాతావరణం కలుషితమైంది, వాళ్ళ లోపల చైతన్యం తీసుకున్నారు. యువకులు చాలామంది విద్యార్థులు చదువుకొని పై చదువులు చదువుకొని బయటకు పోయిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ పై చదువులు చదువుకుంటూ కూడా ఇక్కడ విద్యార్థులు మన ఊర్లలో గ్రామాల్లో ఉన్నారు. కానీ వారికి సరైన సపోర్ట్ లేదు. ఆధ్యాత్మిక భావాలు ఉంటే వాళ్ళ భవిష్యత్తు ఇంకా బంగారు భవిష్యత్తుగా ఉంటుందనే ఉద్దేశంతో ఇక్కడ ఆధ్యాత్మిక కేంద్రంగా తయారు చేయాలనే ఉద్దేశంతో అక్కడ బగలాముఖి దేవాలయము, ఇక్కడ శ్రీగురుపీఠము కలిపి తీసుకెళ్ళాలని చెప్పేసి నా సొంత భూమిని ఒక మా పెద్దలు సంపాదించిన నా నా ఇష్టాకు వచ్చిన భూమిని 18 గుంటల భూమిని దాసు వెంకటేశ్వర గారికి బగలాముఖి అమ్మవారి ముందు దానం చేసేసి ఈ బాధ్యత మొత్తం వారికి అప్పగించడం జరిగింది. ఆ విధంగా ఆ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. దాంతోపాటు మీకు తెలుసు, సోషల్ వర్క్స్ ఎన్నో చేశాం మండలంలో. రాజకీయ నాయకులు సరే గవర్నమెంట్ నుంచి వచ్చినాయి అని చేస్తారు కాబట్టి వాళ్ళు అనలేము, ఎందుకంటే వాళ్ళకి అవకాశం ఎక్కువ ఉంటుంది, ప్రజాసేవ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. మాకు అంత అవకాశం ఉండదు కదా. మేము గవర్నమెంట్ చేసే పనులని మనం చేయలేము. అయినా కూడా మేము మాకు చేతనైనంత పూర్తికి ప్రతి గ్రామానికి, ప్రతి వ్యక్తికి అక్కడ ఎడ్యుకేషన్ కానీ, ఇక్కడ మెడికల్ ఫీల్డ్ కానీ, తర్వాత వాటర్ గురించి కానీ అవసరమైన వాళ్ళకి అందరికీ ఎన్నో చేశాము. దేవాలయాలకి మధ్యన ఎన్నో దేవాలయాలకు సహాయం చేశాము. తర్వాత స్కూళ్ళకు సహాయం చేశాము. నేను చదువుకున్న స్కూల్లో తరగతి గదులు కట్టించాము, స్కూల్ బెంచీలు ఇప్పించాము, ప్లాంటేషన్ చేయించాను, ట్రీ గార్డ్స్ పెట్టించేసాను, మైక్ సెట్లు ఇప్పించేసాను, ఏది అడిగితే చేసాము. కస్తూర్బా స్కూల్ను నేను దత్తత తీసుకొని అన్నీ పూర్తి చేయించాను. ఈ మధ్య నేను సోలార్ ఫెన్సింగ్ చేశాను, 1,50,000 అంటే సోలార్ ఫెన్సింగ్, LED లైట్లు వేయించేసాను.
అది కోతుల బాధ పిల్లలకు ఇబ్బంది అవుతుంది.
పిల్లలకు పూర్తి రక్షణ కల్పించాను. అక్కడ చాలా సంతోషంగా ఉన్నారు. కోతుల బాధ నుండి చాలా ఇబ్బంది పడ్డారు, కోతులు పాములు ఎన్నో రకాల ఇబ్బంది పడ్డ వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. అది మాకు సంతోషాన్ని ఇచ్చింది. అదేవిధంగా పిల్లలకి అవసరమైనప్పుడల్లా ఏది అవసరమైనా అది సహాయం అందిస్తూ ముందుకు తీసుకెళ్తున్నాము. ఆ విధంగా మా మనసుకు తృప్తి అయ్యే కార్యక్రమాలు, నిస్వార్థంగా సేవ చేయాలని మేము ఏది ఎవరి నుంచి కూడా ఏ మేము చేసిన సహాయం చేసిన వాళ్ళు ఎంతోమంది వచ్చి మీకు సహాయం మీరు చేసేస్తారని మాకు అంటే అప్పుడు గుర్తుకొస్తుంది. మేము సహాయం చేసినట్టుగా మాకే గుర్తుండదు. ఇప్పుడు ఒక ఆమె వచ్చి మా బిడ్డ కుటుంబం వినిపించారు కదా సార్ అని చెప్పేసి, అవునమ్మా నేను నాకు గుర్తులేదు అని అన్నాను. అంత అంత నిస్వార్థంగా నేను చేసుకుంటూ పోతాను అనమాట. ఇచ్చానంత మటు లేనప్పుడు లేనట్టుగా ఉంటాము. సో మన సత్యనారాయణ గారు ఉన్నారు, ఏదో బోర్వెల్ మిషన్ గురించి అడిగారు, ఎన్నోసార్లు అంటే పాపం చేయలేకపోయాను. ఎందుకంటే పరిస్థితులను బట్టి ఉంటుంది. నేను ప్రొఫెషన్స్ కాబట్టి ఒక నిర్ణయానికి వచ్చాం. నా ప్రొఫెషన్లో వచ్చిన దాన్ని 50% ఖర్చు పెట్టాలని చెప్పి నిర్ణయించుకొచ్చి ఇవాళ 1,00,000 రూపాయలు ఫీజు వచ్చిందంటే 50,000 ఖర్చు అయిపోతాయి అంతే. ఆగనే ఆగాయి. నా అకౌంట్లోకి వచ్చినాయంటే ఎంత టకా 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 ఎవరికో పోతూనే ఉంటాయి, పంపిస్తూనే ఉంటాయి. ఆ విధంగా జరుగుతూ ఉంది. చేతనైన రోజులు చేస్తూ ఉంటాం. నేను ఇల్లు కట్టేసి 14 సంవత్సరాలు అవుతుంది. హార్డ్లీ ఒక 10 రోజులు ఉన్నాయి ఇక్కడ అంతే, ఇల్లు కట్టిన తర్వాత. అంటే ఆ విధంగా పరిస్థితి. ఇక్కడ పెద్దవాళ్ళ ఇల్లు ఉండే ఉండాలి, పేరు ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ ఇల్లు కట్టున్నాం. కింద తమ్ముడు ఉంటాడు, పైన ఉంటాం. ఇట్లా వచ్చినప్పుడు ఇప్పుడు ఎందుకంటే దేవాలయాలు కడుతున్నాం కాబట్టి కొద్దిగా మనకు ఆధ్యాత్మిక కేంద్రం అయింది కాబట్టి ఉండడానికి అవకాశం ఏర్పడ్డది. ఆ విధంగా ఉన్నాం. ఇంట్లో ప్రసాద్ చారిటబుల్ ట్రస్ట్ కూడా పెట్టేసి, మీకు తెలుసు, ప్రసాద్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చాలా కార్యక్రమం 2004లో ప్రసాద్ చారిటబుల్ ట్రస్ట్ పెట్టాం. మా లోగో చూస్తే మా కాన్సెప్ట్ ఏంటో మీకు అర్థమైపోతుంది. మాదేంటంటే హ్యుమానిటీ is only religion. అన్ని మతాల స్వారం ఒకటే మాకేంటది. మతాలతో మాకు సంబంధం లేదు, కుల మతాలతో మాకు ఇది ఏం సంబంధం లేదు. అన్ని మతాలు ఒకటే అనేది మరి హ్యుమానిటీ is only religion. మానవత్వమే మతము, దేహమే దేవాలయము, హృదయమే దైవపీఠం. ఇది మా కాన్సెప్ట్. ఆ విధంగా మేము ముందుకెళ్తాము.
సంతోషం శివకుమార్ గౌడ్ గారు మంచి సమయం కేటాయించి మొత్తం తన జీవిత ప్రారంభం నుంచి చిన్నతనంలో పడ్డ కష్టాలు కానీ, విద్యాభ్యాసం కానీ, వృత్తి కానీ, ఆధ్యాత్మికం కానీ, సేవా కార్యక్రమాలు కానీ అన్ని విషయాల గురించి వీలైనంత వరకు అరటిపండు ఒలిచిపెట్టినట్టు పెట్టారు.
ఆ విధంగా ముందుకెళ్తాం.
ఇలాగే తన జీవితాన్ని సార్థకత చేసుకోవడానికి చేస్తున్న కృషి మరికొంతమందికి కూడా డబ్బులు లేని వారు లేదు మరి ఉన్నవాళ్ళు అలా ఉన్న దాంట్లో చేయగలిగిన మేర ఎంతనన్నా 5%, 10%, 20% ఎంతనన్నా తమకు దృష్టిలో వచ్చిన వాళ్ళకు, ఎవరికన్నా ఆపదలో ఉన్న వాళ్ళకు, అవసరంలో ఉన్న వాళ్ళకు ఆదుకోవాలని అదే కార్యక్రమంగా చేస్తున్నటువంటి శివకుమార్ గౌడ్ గారికి బగలముఖి అమ్మవారు కానీ, గురుపీఠం వాళ్ళ ఇప్పుడు ఏదైతే ప్రతిష్ఠించుకోబోతున్నారో ఆగస్టు నెలలో ఆ భగవంతుని ఆశీర్వాదాలు కానీ ఉండాలి. ఎవరైతే సహాయం పొందుతున్నారో సేవా కార్యక్రమాలతోని వాళ్ళందరికీ కూడా ఆశీర్వాదాలు ఉంటాయని ఉండాలని ఈ సందర్భంగా RC news హృదయపూర్వకంగా కోరుతూ మనకి ఈ సమయం ఇచ్చిన శివకుమార్ గౌడ్ గారుతో సెలవు తీసుకుంటూ మళ్ళీ కూడా సమాజంలో ఉన్న సమస్యలు, ఆ సమస్యల కారణాలు, ఎందుకంటే న్యాయవాద వృత్తిలో సుదీర్ఘంగా ఉన్నారు, ఎన్నో జీవితాలు, ఎన్నో సమాజంలో ఉన్న సమస్యల గురించి కూడా తనకు పూర్తి అవగాహన ఉండి ఉంటుంది. తనకు కూడా సలహాలు సూచనలు ఏదైనా ఉంటే కూడా ఎప్పుడన్నా అవసరం ఉంటే కూడా మళ్ళీ తనను సంప్రదించి మళ్ళీ మీకు ప్రజలకు వాటిని అందజేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలుపుకుంటూ, ఇంత సమయం కేటాయించి ఈ వీడియో చూసిన మీ అందరికీ కృతజ్ఞతలు. ఇట్లా సత్యనారాయణ గారు, మీరు కూడా ఈ ఛానల్లో, మీరు కూడా ఈ కార్యక్రమంలో ఈ పరిచయ వేదికలో పంచుకున్నందుకు కృతజ్ఞతలు.
సార్కు సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉంది.
అదే అదే అదే
మళ్ళీ న్యాయవాది వృత్తిలో చాలా పనిచేసి ఇది సాంఘిక సేవలు చేస్తున్నాడు.
అదే.
దానికి మేము కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఆయనను దేవుడు, ఆ భగవంతుడు ఆశీర్వదించి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదిస్తారని డిహెచ్ న్యూస్ ద్వారా మేము కోరుకుంటున్నాం.
Thank you. నమస్తే.